కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం సజీవ సమాధి అయిపోయారు దాదాపు పంతొమ్మిది మంది బస్సులోనే. అలాంటి ప్రమాదాన్ని, అలాంటి ఘటనని ఎవరు రాజకీయం చేస్తున్నారు? అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీయా లేదంటే ప్రతిపక్షంలో ఉన్న వైసీపీయా? ఇదైతే ప్రజలకు అర్థం కావాలి. తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆరోపణ ఏంటి అంటే దీని మీద శవ రాజకీయం వైసీపీ చేస్తోంది అని. కారణం ఏంటి అంటే ఆ బస్సు ఎక్కడికి చెందింది కాదు, కర్ణాటక చెందిన బస్సు అది. ఆ బస్సు కూడా ఎక్కడ రిజిస్ట్రేషన్ కాలేదు, దమన్ దీవ్లో రిజిస్ట్రేషన్ అయ్యింది, అసలు రాష్ట్రానికి సంబంధం లేదు అనేది. ఓకే, కానీ ప్రమాదం ఎక్కడ జరిగింది? కర్నూలులో జరిగింది, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే జరిగింది. ఆ బస్సు ఎటు నుంచి ఎటు తిరుగుతోంది, ఏ ప్రాంతాల మీదుగా తిరుగుతోంది, ఆంధ్రప్రదేశ్ నుంచి తిరుగుతోందా లేదా? వాస్తవానికి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఏవి కూడా సాధారణంగా నైంటీ పర్సెంట్ ఎక్కడ తిరిగే బస్సులు అక్కడైతే రిజిస్ట్రేషన్లు ఉండవు. గతంలో కేశినేని ట్రావెల్స్లో ఎక్కువ బస్సులు ఎక్కడ రిజిస్ట్రేషన్ చేయించారు? అప్పట్లో వచ్చిన గొడవ ఏంటి? ఎందుకు కేశినేని ట్రావెల్స్ మూసేశారు? చాలా ట్రావెల్స్ బస్సులు ఆంధ్రప్రదేశ్లో తిరిగినా, హైదరాబాద్లో, తెలంగాణలో తిరిగినా, కర్ణాటకలో తిరిగినా వాటి రిజిస్ట్రేషన్స్ మాత్రం ఇక్కడ ఉండవు, ఇక్కడ జరపవు అనేది అందరికీ తెలిసిన సత్యమే. కారణం ఏంటి అంటే ట్యాక్స్లు. అక్కడ తక్కువ ట్యాక్స్లు ఉంటాయి. ఆ నేపథ్యంలోనే ఎక్కడెక్కడో చేయిస్తూ ఉంటారు, ఛత్తీస్గఢ్లో చేయిస్తారు, ఇంకో చోట ఇంకో చోట ఎక్కడెక్కడో చేయిస్తూ ఉంటారు. అంతే తప్ప ఆంధ్రప్రదేశ్లో రిజిస్ట్రేషన్స్ అయ్యే బస్సులు చాలా తక్కువ ఉంటాయి. మళ్ళీ అందులో కూడా ఉంటాయి, ఒకే బస్సుకి రెండు మూడు నెంబర్లు ఉంటాయి, ఒకే రిజిస్ట్రేషన్తో రెండు మూడు బస్సులు నడుపుతారు. ఇవన్నీ అటు అధికార పార్టీకి కానీ ఇటు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతిపక్షంలో, ఎందుకంటే వీళ్ళు కూడా మొన్నటి వరకు కాదు, వీళ్ళకి తెలియనివేమీ కాదు, తెలుసు. కాకపోతే ఏదో రాజకీయం చేయాలి, ఏదో బురద చేయాలి, బురద జల్లాలి, ఒకరి మీద ఒకరు చల్లుకోవాలి. ఇప్పుడు అదే జరుగుతుంది. ఓకే, చాలా వరకు ఆ బస్సు మీద చలానాలు ఉన్నాయనేది, అలాగే ఆ బస్సుకు సంబంధించి ఇన్సూరెన్స్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ వాళ్ళు వీళ్ళు చెప్తున్న టైం ఏదైతే ఉందో, ఫిట్నెస్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికెట్ అయిపోయింది, ఇలా రకరకాల ప్రచారం చేశారు. వీళ్ళు చెప్తున్నది ఏంటి, లేదు లేదు బస్సు ఫిట్నెస్ రెండు వేల ఇరవై ఏడు మార్చి ముప్పై ఒకటి వరకు ఉంది అనేది వీళ్ళు చెప్తున్నమాట. ఏది ఏమైనా ఇక్కడ ప్రమాదం జరిగింది అయితే ఆంధ్రప్రదేశ్లో చనిపోయిన వాళ్ళు కూడా ఎక్కువ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళే చనిపోయారు. ముప్పై ఏళ్ల లోపు వాళ్ళు పంతొమ్మిది మంది ఉన్నారు ఆ ఆ ప్రమాదంలో మొత్తం చనిపోయిన వాళ్ళల్లో, ఆ క్షతగాత్రులు. ఇప్పటికీ ఇంకా ఎవరి డెడ్ బాడీ ఏంటి అనేది కూడా ఇంకా తేలట్లేదు. ఆ డిఎన్ఏ పరీక్షలు చేయడానికి కూడా తలమునకలు అవుతున్నారు వైద్యులు. ఇలాంటి సందర్భంలో ఓకే, మానవతా దృక్పథంతో ఇద్దరూ ఆలోచించాలి, ప్రభుత్వం ఆలోచించాలి, అలాగే ప్రతిపక్షం కూడా ఆలోచించాలి. ఆ చనిపోయిన కుటుంబాలకు అండగా నిలబడే ప్రయత్నం చేయాలి. అవసరమైతే ప్రభుత్వం వాళ్ళకి ఏం చెప్తారు ఏంటి అనేది ఇక్కడ కీలకమైన అంశం. పోయిన ప్రాణాలు ఎలాగ తిరిగి తీసుకురావడం అనేది ఎవరి వల్ల కాదు. కాకపోతే ఈ లోపల ఈ బురద రాజకీయాలు, శవ రాజకీయాలు ఎవరు చేసినా సరే ఇద్దరిలో ప్రజలైతే హర్షించరు. అలాంటి రాజకీయాలు మానుకోవడం బెటర్.